దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగును గాక. నేటి దిన వాక్య ధ్యానం కొరకు మత్తయి శుభవార్త ఇరవై ఏడవ అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభువారు రాత్రి ప్రార్థనలో గడిపారు. తెల్లవారుతుంది. ప్రధాన యాజకులు, ప్రజల ప్రజలు, పెద్దలు యేసుక్రీస్తుని చంపాలని ఆయనకి విరోధంగా ఆలోచన చేశారు. ఆయన బంధించి తీసుకుని పొంతు పిలాతు దగ్గరకు వెళ్ళిపోయారు. తెల్లవారే లోపే ఆ రాత్రి అన్ని కూడా ఐదు తీర్పులు జరిగాయి. అనంతరం చివరిగా పిలాతు దగ్గరకు రావడం జరిగింది. పిలాతు దగ్గరికి వచ్చినప్పుడు ఆయనకు ఏ శిక్ష వెయ్యాలని పిలాతు అనుకోలేదు. ఆయన నిర్దోషిగా ఉన్నాడని ఆయనకు తెలుసు. అందుకనే ఇలాగను భావించాడు. ఏ విధంగానైనా సరే తప్పించాలి అని ఉద్దేశం పిలాతుది. అలాంటి సందర్భంలో ఒక ప్రక్కన తన భార్య వచ్చి చెప్పింది పిలాతుతో, ఆయన నిర్దోషి, ఆయన ఏమి చేయొద్దు, నిరపరాధ రక్తం మనకు శాపం వస్తుంది, నాకు కలొచ్చింది, ఆయన నిర్దోషిగా ఉన్నాడు అని చెప్పింది. తన భార్య మాట ప్రకారంగా ఆయన ఏమి చేయాలని అనుకోలేదు, తప్పించాలని ఆలోచన తపన పడుతూ ఉన్నాడు. అలాంటి సమయంలో నేను ఈ యొక్క పస్కా సందర్భంగా ఒకరిని విడుదల చేయడం ఆనవాయితీ కదా, నేను బరబ్బాను విడుదల చేయాలనుకుంటున్నాను, బరబ్బాను విడుదల చేయమంటారా, యేసుక్రీస్తుని విడుదల చేయమంటారా అని అడుగుతున్నాడు. ఎందుకంటే అక్కడున్న వారి మాటలు చాలా అసూయతో నింపబడ్డాయి. వారు ఏ విధంగానైనాను ఆయన చంపాలని ఆలోచనే, ఏదో విధమైన నేరం ఆయన మీద మోపి ఆయనను లేకుండా చేయాలని తపన తాపత్రయము పడుతున్నారు. ఎన్నో నేరాలు ఆయన మీద వేస్తూ ఉన్నారు. అయితే ఆయన మౌనంగా ఉండిపోతున్నాడు. పిలాతుకు ఆశ్చర్యం కలుగుతూ ఉంది, ఏంటి ఈయన ఇలా మౌనంగా ఉన్నాడు, సరే సరే, ఏది ఏమైనా ఈయన తప్పించాలనే ఆలోచన, తపన ఆయన కలిగి ఉన్నాడు. అయితే ప్రజలు అంటున్నారు, బరబ్బాను విడుదల చేయండి, యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేయండి అని. బరబ్బా బందిపోటు, దేశద్రోహి, అనేక మందిని హింసించి చంపించినటువంటి వ్యక్తి. అతను మూర్ఖత్వం అతన్ని అలాంటి భయంకరమైన శిక్షకు గురవడానికి కారణమైంది. ఈరోజు మనం గమనించాల్సింది ఏంటి అంటే, చాలామంది వ్యక్తిగతమైన తప్పులు చేస్తున్నారు. వారికి శిక్ష సరి అయినదే. నోటుతో, చూపుతో, తలంపులతో, శరీరముతో, ఇతరమైనటువంటి విధానాలలో తప్పు చేస్తూ ఉన్నారు. అయితే నీకు మార్పు వచ్చినట్లయితే, పశ్చాత్తాపడే హృదయం కనుక నీకు ఉండుంటే, ప్రభు పాదాల దగ్గరికి వచ్చి పశ్చాత్తాపడగలిగితే నీవు ఆయన క్షమాపణను పొందుకుంటావు. ఈ యొక్క ప్రధాన యాజకులు వీళ్ళందరూ గందరగోళం చేసేస్తూ ఆయన చనిపోవాలని ఆలోచన చేస్తున్నారే తప్ప ఆయన బ్రతికి ఉండాలని ఆలోచన లేదు. వారి ఉద్దేశాలు నెరవేర్చబడతలేదు, వారి ఆలోచనలు జరగటం లేదు. అందరూ కూడా స్వస్థత పొందుతున్నారు, అందరూ కూడా మారు మనసు పొందుతున్నారు, అందరూ నూతన పరచబడుతూ ఉన్నారు. అలాంటి విషయాన్ని బట్టి మరి అందరూ మారిపోతే ఈ ప్రధాన యాజకుల మాటలు చెల్లవు. అందరూ కూడా మేలు పొందితే ప్రధాన యాజకులతో పని ఏమీ ఉండదు. అందుకనే వారు బరబ్బాను విడుదల చేయాలని కోరుకున్నారు. ఒక మంచితనాన్ని వాళ్ళు చంపుతున్నారు, మంచివారిని వారు చంపుతున్నారు, దుర్మార్గంగా కుట్రలు పన్నేశారు. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు, నాకు నేనుగా చనిపోబోతున్నాను, నన్ను ఎవ్వరు ఏమీ చేయలేరు, నేను చనిపోకూడదు అని అంటే అంటారు. అంటే ప్రధాన యాజకులు కానీ, అబద్ధ సాక్ష్యములు చెప్పిన వారు కానీ, యూదా అమ్మేశాడే ఆ యూదా కానీ, ఇక ఇతరమైన ప్రజలు ఎవ్వరు కూడా ఆయనను చంపలేరు, చంపడం ఎవ్వరి వల్ల కాదు. కానీ ఆయనే స్వతహాగా మన కొరకు సిలువకు అప్పగించుకుంటున్నాడు. ఆ సిలువ త్యాగం కొరకు ఆయన సంసిద్ధం అయిపోయాడు. ఇక వాళ్ళ యొక్క కేకలకు ఆయన ఏమంటున్నాడు అంటే, పిలాతు, ఇక నేను విడుదల చేయాలనుకుంటున్న బర్నబాను బరబ్బాను విడుదల చేస్తాను. సరే, యేసు ప్రభు వారిని సిలువ వేయబడటానికి, కొరడాలతో కొట్టి హింసించటానికి నేను మీకు అప్పగిస్తున్నానని అప్పగించేశాడు. వారు చాలా విధానంగా ఆయన్ను బాధ పెట్టి, అవమానించి, కొట్టి, శరీరం అంతా తూట్లు తూట్లు చేత నింపబడగలుగునట్లుగా ఆయన బాధ పెడుతూ సిలువకు సిద్ధం చేస్తుంటే ఈ విషయాన్ని గమనించినటువంటి యూదా ప్రధాన యాజకుల దగ్గరికి వచ్చి, నేను తప్పు చేశాను, మీ డబ్బుని మీరు తీసుకున్నట్టే వాటితో మాకు పని లేదురా, మాకు కావలసిన వాడు దొరికాడు అన్నట్లుగా తృణీకరించాడు. యూదా చేసిన తప్పుకి పశ్చాత్తాపడ్డం మానేసి చెట్టుకు ఉరేసేసి మనస్తాపానికి గురైన వ్యక్తి అయి చనిపోయాడు. చాలా విచారం అది. లేఖనముల ప్రకారంగా ఎవరో ఒకరు ఆయనను అప్పగించవలసిన వారై ఉన్నారు. అయితే అది ఆయన చిత్తంలో ఉన్నవారు తప్ప ఎవరు పడితే వారు కారు. దేవుని యొక్క ప్రేమను వారు గుర్తించలేకపోతున్నారు. ఆయన ఏమైతే ప్రజల పట్ల అనుకున్నాడో ఆ విషయాన్ని వారు అర్థం చేసుకోలేకపోతున్నారు. ప్రజల కొరకు, ప్రజల క్షేమము కొరకు అనే ఆలోచన ప్రజలు మరిచిపోయారు. బాగా కొట్టి తల మీద ముండ్ల కిరీటం పెట్టి ఎర్రని అంగీని తొడిగించి చాలా అపహాస్యం చేశారు. వారు కోరుకున్నట్లుగా ప్రధాన యాజకులు ఆయన సిలువ వేయడానికే సిద్ధపరిచారు. ఆయన మోస్తున్న సిలువ బరువట నూట యాభై కేజీలు. శరీరం అంతా రక్త సిద్ధమై బహుఘోరంగా ఉంటే కర్కశమైన హృదయం కలిగిన వారై సిలువను భుజాన్న ఆయన పెట్టుకోవటానికి ఇష్టపడ్డాడు. ప్రజలు ఎంత కర్కశంగా ఉన్నా ఆయన కరుణ చూపుతూనే ఉన్నాడు. ఆయనను ఎంతమంది ద్వేషిస్తున్నా అందరినీ ఆయన ప్రేమిస్తూనే ఉన్నాడు. అంతటి గొప్ప త్యాగమూర్తిని, అలాంటి హృదయం కలిగిన వారిని నరులలో ఎవరిని మనం చూడలేం.
ఇతరుల కొరకు ప్రాణం పెట్టేంత పెద్ద ప్రేమ ప్రజలకు ఉండదు. అవసరమైతే స్వార్థపూరితంగా వారి దగ్గర నుంచి ఏదైనా వస్తుందని ఆశించేవారే ఉంటారు. యెరూషలేము వీధుల్లో నడిపించుకుని గొల్గోతా అనబడిన కపాల స్థలానికి ఆయన్ని తీసుకుని వెళ్ళిపోయారు. ఆయన మాట్లాడడం ప్రారంభించి ఏడు మాటలు సిలువలో పలికాడు. ఆ విషయాలు మనకి తెలుసు. ఆయన చివరిగా మాట్లాడుతూ, వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకు తెలీదు, వీళ్ళని క్షమించమని తండ్రిని వేడుకుంటూ ఉన్నాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పది. చివరి శ్వాస వరకు కూడా మనల్ని ప్రేమించిన ప్రేమ, చివరి వరకు కూడా మనల్ని తలస్తున్న ప్రేమ, ఉన్నతమైన ప్రేమ. ఆయన సిలువ వేయబడిన తర్వాత దొంగలిద్దరూ కూడా ఆయన నిందిస్తున్నారు. నువ్వు దేవుని కుమారుడు కదా, దిగు, మమ్మల్ని కూడా దించు, ఎందుకు వచ్చిన బాధ అని ఇద్దరు మాట్లాడుతున్నారు. ఆ తర్వాత కొంచెం ముందుకి ఆయన మాట్లాడుతూ ఉన్న సందర్భాన్ని అతను ఒకడు గమనించాడు. అంటాడు, అయ్యా, ఇప్పటి వరకు తెలియకేదో మాట్లాడాను కానీ నీ గురించి నాకు అర్థమైంది. నీవు నీ రాజ్యంతో వస్తావే, అప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. ప్రభు అంటాడు, ఈరోజే నాతో పాటుగా పరదేశికి వస్తావు. చాలా మంది పరదేశి అని అంటే నరకం అనుకుంటున్నారు. అది నిజ దేవుణ్ణి ఎరిగి మరణించిన వారు ఉండేటువంటి భద్రపరిచే స్థలం పరదేశి. క్రీస్తును అంగీకరించక వ్యతిరేకమైన బ్రతుకుల్లో బ్రతుకుతున్న వారికి పాతాళం ఉంది, అది కూడా భద్రపరిచే స్థలం. అయితే ఒకటి గమనించాలి, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఏడు మాటలు పలికాడు. ఏడు మాటలు కూడా ఇది నాన్న ప్రపంచానికి ఉన్నతమైన మేల్కొలుపు.
ఆయన ప్రేమ, ఆయన క్షమ గుణం, ఆయన బాధ్యత, ఆయన ఆలోచన, ఆయన ఆరాటం, ఇదంతా కూడా ప్రజలు కలిగి ఉండి నేర్చుకోగలిగిందై ఉంది. చివరికి మరియమ్మను కూడా ఒక పెద్ద కుమారుడులాగా బాధ్యత తీసుకుని ఇతరులకు అప్పగించిన, అనగా తన శిష్యుడైన యోహానుకు అప్పగించిన వైను మనం గుర్తించగలుగుతాం. ఆయన ఎంత ఉన్నతమైన ఆలోచన ఉందో. యూదా వెళ్ళాడు, ఊరు పెట్టుకున్నాడు, చచ్చిపోయాడు, ఏగులు బయటకు వచ్చేసేయట. అయితే ఆ యొక్క వెండి నాణాలు మందిరంలో పాడేశారు కనుక అది రక్త సంబంధమైనదని దానికి రక్తభూమి అని పేరు పెట్టి ఆ పరదేశులు పాతి పెట్టబడ్డానికి ఆ స్థలాన్ని సంసిద్ధపరిచారు. కానీ దేవాలయంలో కానుక కొరకు వారిని దానిని సిద్ధము చేయలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఇంచుమించు మూడు గంటల సమయంలో ప్రాణం విడిచారు. చెరను చెరగా తీసుకుని వెళ్ళిపోయారని రాయబడిన మాట. ఆయన వెళ్ళేటప్పుడు అట ఈ పాత నిబంధన భక్తులకు ఆయనను కనపరుచుకోవటానికి, ఆయన వారిని నమ్మేటట్లుగా వారికి బోధ చేయటానికి పరదేశికి వెళ్ళడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభువారు త్యాగము ఎంత అమూల్యమైనదో మనం గమనించగలుగుతాం. ఆ దినాల్లో రహస్యంగా వెంబడించినటువంటి అరిమతయియ యోసేపు, అనగా అరిమతయి ప్రాంతానికి చెందిన యోసేపు అనే వ్యక్తి సాయంకాలమైనప్పుడు పిలాతు యొద్దకు వెళ్ళి యేసు ప్రభు దేహమును ఇమ్మని చెప్పి బతిమలాడాడు. అతను అతను కొరకు తొలిపించుకున్న సమాధిలో యేసు ప్రభుని పాతి పెట్టాడు, భద్రపరిచారు. ఈ విషయాలు విన్నటువంటి, అంతకుముందు ఆయన బోధలు విన్నటువంటి వారు, అతను చనిపోయి మూడో దినాన్ని లేస్తానన్నాడు, లేస్తాడు, లేకపోతే శిష్యులందరూ కూడా పట్టుకెళ్ళిపోయి ఆయన లేచాడు, మరణాన్ని గెలిచాడు అని చెప్పుకుంటారు. కాబట్టి ఏదన్నా కార్యం చేయమని, ఆ సమాధిని భద్రపరచడానికి అవకాశం ఇమ్మని ప్రధాన యాజకులు కోరితే వీరు కోరినట్లే అన్నాడు. చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. కానీ మరణము ఆయన్ను బంధించి ఉండలేదు.
ఏ పరిస్థితి కూడా ఆయన ప్రేమ నుండి మనల్ని దూరము చేయలేదు. అలాంటి ఉన్నతమైన రక్షణ కార్యమును జరిగించాడు. ఈరోజు మన జీవితంలో క్రీస్తును వెంబడించే వారముగా, ఆయన కొరకు బ్రతికే వారముగా వాక్యానుసారమైన అనుభవాల్లోనికి వెళ్ళాలి. జీవితాలు కట్టబడతాయి, పరిస్థితులు తీర్చిదిద్దబడతాయి, నూతన పరచబడిన అనుభవంలో నడిపించబడతాం, మేలుకరమైనటువంటి బ్రతుకును చూడగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభువారు చేసిన త్యాగమును గుర్తించగలిగితే, ఆయన ప్రేమను అర్థం చేసుకోగలిగితే ఆయన రాజ్యానికి వారసులు అవుతారు. ఆయన చేతనే మెప్పు పొందుతారు. ఆయన త్యాగము అమూల్యమైనది, ఆయన కార్యములు ఉన్నతమైనవి. పిలాతు గవర్నర్ ఆర్డర్ వేసినట్లుగా గొలుసులు తెచ్చారు, సమాధికి వేశారు, రాజముద్రను వేశారు, కాపలా దారులను కూడా పెట్టారు. వారు మంచి కొరకు కాపలా ఉంటే బాగుండు, వారికి ఏదైనా మేలు జరగటానికి కాపలా ఉంటే బాగుండు. కానీ ఆయన బయటికి రాకుండా ఒకవేళ బ్రతికినా, ఒకవేళ శిష్యులు వచ్చినా ఆయనను ఏమీ చేయలేకుండా లోపలే ఉండిపోతారని భావించారు. మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, మన జీవిత ముగింపు ఎంత ప్రయోజనకరంగా ఉంది, ఎంతమంది ఇతరులకు దీవెనకరంగా ఉంది. మనకు మనం బ్రతకడం గొప్పయే, కానీ ఇతరుల కొరకు చనిపోవడం మరింత గొప్ప. ఆ త్యాగం యేసు ప్రభులో కనపడుతుంది. మనం కూడా ఇతరుల కొరకు అలాంటి మనసు కలిగి, ప్రేరణ కలిగి ఆయన పని కొరకు సంసిద్ధపరచగలిగితే అనేక ఆత్మలను ప్రభు దగ్గరకు నడిపించిన వారం అవుతాం. కనుక క్రీస్తు ప్రేమను అర్థం చేసుకున్నట్టు విధంగా నడుస్తూ ప్రభులో సాగిపోదాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.